Cinematography of the film డెఫినెట్గా సాంగ్స్, అఫ్ కోర్స్ ఆ డైరెక్షన్ చాలా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయన్నమాట. సరైనోడునే మాకు ఒక విజువల్ ఫీస్ట్ అనుకుంటే ఇది ఇంకా ఇంకా నెక్స్ట్ లెవెల్లోకి వచ్చింది అనిపించింది. సో దీని పరంగా మీరు మళ్ళీ సినిమాటోగ్రఫీ పరంగా కానీ ఏమన్నా స్పెషల్ కేర్ తీసుకున్నది ఉందా?
అదే లేదు, మా సినిమాటోగ్రాఫర్ అయాంకా బోస్ అని very good cinematographer and works కూడా ఇంతకుముందు చూసాం. మామూలుగా డైరెక్టర్ గారు కొన్ని ఆప్షన్స్ తీసుకొచ్చారు, అందులో నాకు బాగా నచ్చిన పేరు అయాంకా బోస్ అనమాట.
ఓ
నేను కూడా ఎప్పటి నుంచో అండ్ ప్లస్ ఆయన గురించి విన్నాను.
ఓకే.
అంతకుముందు నేను పనిచేసిన వన్ ఆఫ్ the directors ఎవరో చెప్పినట్టున్నారు ఆయన గురించి.
ఓ
సో నేను విన్నాను. అండ్ ప్లస్ నేను అతను బాంబేలో యాడ్స్ చేసినప్పుడు అతని గురించి విన్నాను. సో అతను వెరీ ఫ్లెక్సిబుల్ అంట, సినిమా కూడా బాగా చేస్తాడని వింటే నేను చెప్పాను దగ్గరికి, మరి ఉన్న ఆప్షన్స్లో నేను అతని గురించి ఇలా విన్నాను, అది బాగుంటుందంట అంటే ఆయన వెళ్ళి కలిశారు. కలిసి సార్ is very amicable, నాకు బాగా నచ్చాడు, వర్క్ కూడా నచ్చింది, will go head అంటే sir yeah even I also wanted to work with him from a long time. అలా కుదిరింది. ఆయన కోరిక నా కోరిక, ఆయనకు కూడా ఆ కెమెరామెన్ బాగా ఇష్టం, నాకు కూడా అనుకోకుండా ఆ కెమెరామెన్ బాగా ఇష్టం.
ఓకే.
అండ్ డబ్బుల విషయంలో దిల్ రాజు గారు వెనకాడలేదు.
Camera side, costume side, cinema look పరంగా 100% హీరో కంట్రిబ్యూషన్. అంటే నేను కొన్ని పేర్లు అనుకున్నాను, ఆయన కొన్ని పేర్లు అనుకున్నాను.
కంట్రిబ్యూషన్ లేదు
ఇద్దరు షార్ట్ లిస్ట్లో ఆయన చెప్పినట్టుగా ఇతను ఉన్నాడు.
ఓ
అండ్ ఈయన వర్క్ గురించి ఎక్కువ ఆయనకు తెలుసు, హీరో గారు తెలుసు, నాకు కాదు.
ఓకే. ఓ
అంటే అదే లేదు, కేవలం నేను కొన్ని యాడ్స్ చేయటం వల్ల
సో చెప్పిన తర్వాత నేను వెళ్ళి, because ఆయన ఎక్స్పోజర్ ఎక్కువ కాబట్టి యాడ్స్ ఎక్కువ చేశారు.
యాడ్స్ చేసే, యా,
అలానే లేదు, జస్ట్
సార్ మీ 17 సినిమాలు, నాది 6వ సినిమా, సో ఎవరు ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఇక్కడ? సెట్లో
అలా కాదు, అలా
నో ఎండోర్స్మెంట్ యాడ్స్ కూడా <laughs> చేస్తారు కాబట్టి I think అక్కడ
ఎక్స్పీరియన్స్ ఎవరమ్మా అంటే ఎవరు చెప్తావు? కలిసిన తర్వాత
మెయిన్ యాడ్స్ వల్ల అంతే.
ఉంటుంది.
సినిమా నెంబర్ ఆఫ్ సినిమాస్ అని కాదు, ఓవరాల్ సినిమా మీద ఎక్కువ క్రాఫ్ట్ మీకు ఎక్కువ కమాండ్ ఉంటుంది, కానీ జస్ట్ యాడ్స్ చేయటం వల్ల అంతే.
యా యా
అంటే క్వాలిటీ ఇచ్చే కెమెరామెన్స్ ఉంటారు, స్పీడ్గా చేసే కెమెరామెన్స్ ఉంటారు. ఈ రెండు కాంబినేషన్ అనేది అనంక
మెయిన్ అది,
అవును.
బోస్ మెయిన్. అతను డెఫినెట్గా సినిమాకి అతను చాలా ప్లస్.
ఓకే
No doubt.
విజువల్గా నేను అనుకున్న దానికంటే చాలా బెటర్గా తీశారు సినిమా, అందులో డౌట్ లేదు.
ఓకే.
Visual credit goes to Ayananka Bose.
so